మావోడు పుట్టిన కాంచెలి ఫస్ట్ టైం అన్నట్టు నాకు తినిపించుడు. సో ఎంత ఎగ్జైట్మెంట్ తోటి తినబెట్టిండో అసలు నాకే అసలు. నమస్తే ఉల్లా, ఎట్లున్నారుల్లా? మంచిగా ఉన్నారా ఉల్లా? మేమైతే మంచిగా ఉన్నాముల్లా. జరా మన వీడియోలను ఫస్ట్ టైం నజర్ చేసినట్లయితే ఒక్కసారి జర మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి, గంట ఐకాన్ కూడా కొట్టుర్రి. ఎందుకంటే మనం ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అని వస్తుంది. సో ఓకే, ఇక ముచ్చట్లకు వచ్చేస్తే ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇక మేమైతే ఇంట్లో టమాటా రైస్ చేసుకున్నాం. ఎందుకంటే కర్రీ అయిపోయింది. ఇక ఆల్టర్నేట్గా ఇప్పటికిప్పుడు ఫ్రిడ్జ్లో ఏమున్నాయని చూస్తే రెండు టమాటాలు దొరికినాయి. ఇక దాంతో టమాటా రైస్ చేద్దామని ఫిక్స్ అయినా. ఫిక్స్ అయింది కరెక్టే, కానీ నాకైతే ఇక ఏదన్నా ఒకటి మర్చిపోతా, లైటర్ అయినా మర్చిపోతా, లేకపోతే దానికి సంబంధించిన వస్తువు ఎక్కడనో పెట్టి ఆగమాగం అంగడంగడ అవుతా. అది నాకున్న ముచ్చటనే. అందుకోసమని అంతగానం వెతుకుతాను. అసలు ఎక్కడ ఎక్కడ ఏం మర్చిపోయినో, అసలు ఏడ పెట్టినో గంతగానం ఎందుకు ఎతుకుతాన్నా అంటే లైటర్ కోసం వెతుకుతాన్నా. అది అసలు పత్తకే కనబడతలేదు, అసలు నాకు అవుపిత్తలేదు. ఇక ఆగం ఆగం అంగడంగడ అయినా ఇక మొత్తానికైతే ఎట్నో కట్ట దాన్ని దొరకబట్టి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇక టమాటా రైస్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో నార్మల్. సో ఏంటంటే అంత పోపు పెట్టుకొని అట్టేసరి పెట్టుకొని ఉప్మా ప్లేస్లో ఉప్మా ఎట్లా వేసుకుంటామో దాని ప్లేస్లో ఉల్లిగడ్డల తర్వాత కొంచెం ఆప్షనల్గా టమాటాలు వేసుకుంటే అదే టమాటా రైస్. కానీ అందులో బిర్యానీ స్పైసెస్ వేయము, ఇందులో వేస్తాము, గదే డిఫరెంట్. సో ఏంటంటే బాగా క్విక్ క్విక్గా అయిపోయే రెసిపీ ఏంటంటే నాకైతే టమాటా బాత్ అని అనిపిస్తుంది. సో ఏంటంటే సో యాక్చువల్గా మా పిల్లలకైతే మస్తు ఇష్టము ఇది. సో మనకు ఇంట్లో ఏం పోపు దినుసులు ఉన్నా దాంతో చేసుకోవచ్చు. బిర్యానీ స్పైసెస్ ఉంటే అవసరం లేదనుకుంటే వాటితోటి, అవసరం లేదనుకుంటే వాటిని పక్కకు పెట్టి మన ఇంట్లో ఉన్న జీలకర్ర ఆవాలతోటి కూడా చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, నెక్స్ట్ కొత్తిమీర, ఈ మీకుంటే కళ్యామాకు, సో ఇట్లా మెన్ పుదీనా, సో మెంతి మెంతి కూడా యాడ్ చేసుకుంటారు కొంత కొంతమంది. సో జీలకర్ర, ఆవాలు వీటన్నింటి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం మాడిన తర్వాత ఏం చేయాలి, సో టమాటాలు అనేసి వేసేయాలి. టమాటాలు వేసిన తర్వాత కలిపి మంచిగా కలిపి సో దానిలో మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి, క పసుపు యాడ్ చేసుకోవాలి, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దాన్ని ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం పోపులో వేస్తాం కాబట్టి దాని స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని కొంచెం మంచిగా టమాటాలు మగ్గిన తర్వాత అట్టేసరి పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. అదే గ్లాస్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటాం కదా, సో ఆ గ్లాస్ బియ్యం నీళ్ళు పోయాలి, మళ్ళీ దానిలో సగం నీళ్ళు పోయాలి, అంటే గ్లాసున్నర నీళ్ళు పోయాలి ఒక గ్లాస్కి. సో అట్లా పోసేసి మంచిగా మంచిగా ఏమంటారు బాయిల్డ్ అయినాక మంచిగా తుక్కపెక్క ఆడిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యంను నీళ్ళు అంపుకొని అందులో పోసుకొని కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఒక టెన్ మిన్ ఒక ఫైవ్ మినిట్స్ ఏమో కొంచెం హైలో ఉడకనియాలి. తర్వాత మంచిగా దాన్ని సిమ్లో పెట్టుకొని మంచిగా అన్నం అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇక వెయిట్ చేసినామంటే గంతే. దానిలో పెద్ద స్పైసెస్ కూడా నేను ఎక్కువ ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు అంతగానం స్పైసెస్ ఉంటే తినరని, అవి హెల్త్కి కూడా మంచివి కావని స్పైసెస్ కూడా నేను బాగా తక్కువ వేసేసిన.
సో ఇక ఈ టమాటా రైస్ అనేది క్విక్గా అయిపోవాలని లంచ్ బాక్స్లో కూడా ప్రిఫర్ చేస్తారు. కానీ ఊక కూడా చేయొద్దు, ఎందుకంటే పిల్లలకు స్టమక్ పెయిన్ వస్తుంది. టమాటా తోటి వీలైనంత దూరంగా ఉండుడే మంచిది, ఎందుకంటే దాంట్లో పులుపు ఉంటుంది, సడన్గా కడుపు నొప్పి లేస్తాయి. అందుకోసమని లంచ్ బాక్స్లు ఎక్కువ ప్రిఫర్ చేయొద్దు. ఏదో ఇంటికాడ నామకే బాస్ అప్పుడప్పుడు తినాలి. అంటే మా షెడ్యూల్ అయితే అది, మేము ఎక్కువ టమాటా రైస్ అయితే అస్సలకే చేసుకోము. అప్పుడ ఇంట్లో అప్పుడప్పుడు ఇంట్లో ఏం లేనప్పుడు ఇదే దిక్కురా రాములా అనుకున్నప్పుడు మాత్రమే ఈ పన్నాగం పొందుతాం, గంతే. ప్రత్యేకంగా చేసుకున్న అనేది ఏం లేదు. సో ఇంట్లో ఉన్న వాటితోటే ఏంటంటే టమాటా, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, దాంట్లో కొత్తిమీర ఉండాలి, పుదీనా ఉండాలి అనేది ఆప్షనల్. ఎందుకంటే టైంకు ఇంట్లో అన్నీ ఉండే కదా, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంట్లోనైతే అన్నీ ఉండే, పెద్ద పెద్ద డబ్బాలల్లో పోపు దినుసులని అవ్వని ఇవ్వని స్టోరేజ్ పెట్టుకొని అయితే ఒక స్టోర్ రూమ్ అయితే స్థాపించుకొని ఉండం కదా. సో ఇంట్లో ఉన్న వాటితోటే ఎట్నో ఎల్లదీయాలి. సో అసొంటి టైంలో మాత్రమే ఈ పన్నాగాలు ఉంది రైస్ అయితే వండుకుంటాము. ఇట్లా వండుకుంటే ఒక పూట గడుస్తుంది, అంతే ముచ్చట. సో మా పిల్లలు కూడా మంచిగా కడుపు నిండా తింటారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇది మా అమ్మ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, కానీ మా అమ్మ టమాటా దప్పడం దప్పడం బువ్వ ఎత్త బిడ్డ అనేది. ఏందే అమ్మ అదేం బువ్వనే అంటే, ఏం లేదు, ఇంత టమాటాలు కోసి ఎసరు పెట్టి సప్పుడేక ఎన్నన్ని ఉప్పు కారం వేసి అందులో మసిలినాక ఇంత అట్టెసరు పెడతా బిడ్డ, ఇప్పటికి పూట వెళ్తుంది అనేది. గదే అనుడు. ఇప్పుడు అదే రెసిపీ ఇది. ఏంటంటే దీన్ని టమాటా రైస్ అంటారు. అప్పుడు మా అమ్మ టమాటా దప్పడం బువ్వ అంటది మా అమ్మ. సో గట్ల గట్ల అంటే వెనకటి రెసి రెసిపీలే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు మానవుళ్ళు దానికి ఫ్యాషన్ ఫ్యాషన్ పేర్లు పెట్టి నెక్స్ట్ ఫ్యాషన్ ఫ్యాషన్గా మసాలాలన్నీ యాడ్ చేసి ఫ్యాషన్గా గిన్ గంట తిప్పుడు వల్ల ఇప్పుడు ఆ వెనకటి వంటలన్నీ ఇప్పుడు బాగా ఫ్యాషన్గా మారిపోయినాయి. దానిలో పెద్ద డిఫరెంట్ ఫరక్ అనేది ఏం లేదు, అంతా ఒకటే. ఇక ఇట్లా ఏదైనా కూడా పిల్లలతోటే ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తా. ఎందుకు ఎందుకంటే నా లోకమే ఇది కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి తినడానికి చేయడము, నేను తినడము, టైం తీసుకోవడము, వీడియోలు చేయడము, ఆలోచించడము, ఎడిటింగ్లు చేయడము, ఇవన్నీ చేసే వరకు నా తలపానం తోకలకు వస్తుంది. సో ఇదంతా గడవాలి డే అంతా.
ఇట్లనే డే అంతా గడుస్తుంది అనేది ఏమి లేదు, కొంచెం డిఫరెంట్గా మాత్రం కూడా గడవవచ్చు. సో ఇంకోటి ఏంటంటే వీడియోలకు వచ్చేసరికి మనం మంచిగా ఉండకపోవడం, రెడీ కావడానికి టైం లేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అసలు ఒక ఫీడింగ్ మదర్గా అన్నీ ఫేస్ చేసుకుంటా వీడియోలు చేయడం అంటే అంత ఈజీ అస్సలకే కాదు.
ప్రజెంట్ అయితే బియ్యానికి తగ్గట్టుగా అట్టేసరి అయితే పోసుకున్నా. సో ఆ తుక్క పెక్కు ఆడిన తర్వాత మంచిగా మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్న పక్కకు తీసుకున్న బియ్యం అయితే అందులో యాడ్ చేయాలి. సో అది అటు ఉండంగానే ఇటు మా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు వేరే లోకం అనేది ఏం లేదు, వాళ్ళు వాళ్ళు లోకం నేను, నా లోకం వాళ్ళు. కానీ ఒక్క బాధ అనిపించే ముచ్చట ఏంటంటే నేను ప్రొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి వాళ్ళకి అన్ని రకాలుగా చేస్తా, కానీ లాస్ట్కి వాళ్ళ పప్పే ఇష్టం అంటారు. గదే ముచ్చట అన్నట్టు మీ ఇంట్లో కూడా గింతేనా? సో నెక్స్ట్ ఏం చేసినామంటే, సో మన తుక్కపెక్క ఆడింది కదా, సో అందులో మనం పక్కకు పెట్టుకున్న కలిపి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఇట్లా యాడ్ చేసుకుంటే మనకు ఇక కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం దాన్ని హై ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత దాన్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కుక్ కానియ్యాలి. కుక్ అయితే దానిలో వేరే వేరే మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అందులోనే మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసినాం కాబట్టి అన్నం అయితే మంచిగా తుక్క పెక్క మంచిగానే ఉడుకుతుంది. సో అంతలోపు మనం ఏం చేయాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చేసిన వంట పని, మా వాళ్ళు చేసిన అంగడి, గ్యాస్ అంతా ఆగమాగం అంగడంగడి, ఇదంతా సదరాలి. సదరకపో
మళ్ళీ నాకే గోస. సో ఇక ముచ్చట పక్కకు పెడితే ఇక అట్టేసరి అయితే అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కొంచెం అన్నం మెత్త మెత్తగా, అంటే కొంచెం పొడి పొడి కాకుండా కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పలావ్ కాబట్టి. సో పలావ్ టైపే కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ పలావ్ టైప్లో ఉన్న రెసిపీస్ వేడి మీద ఉండంగా మంచిగా, అంటే it means కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. తర్వాత కొంచెం ఉల్లారిన తర్వాత ఆ వేడంతా తగ్గిపోయిన తర్వాత ఎట్లుంటుంది అంటే మంచిగా పొడి పొడి అవుతాయి. సో నేను ఇక తర్వాత మా పిల్లలతోటి ఇక తినుడు స్టార్ట్ చేసినాం. టేస్ట్ మాత్రం మంచిగానే ఉంది, పిల్లలు కూడా మంచిగానే తిన్నారు. సో ఎందుకక్క నువ్వు ఒక్కదానివే తింటున్నావు, పిల్లలకు తినబెట్టవా అని మీరు అందరూ అనుకోవచ్చు. సో ఏంటంటే పిల్లలు వాళ్ళు ఇచ్చి వాళ్ళు తింటేనే ఒక నాలుగు ఐదు మెతుకులైనా కూడా కడుపు నిండుతుంది. సో మనం కూడా తినబెట్టచ్చు, నేను కూడా తినబెట్టచ్చు, కానీ వాళ్ళకు కూడా అలవాటు కావాలి కదా. సో వాళ్ళకి ఏదైనా అలవాటు అయితేనే రేపటి వరకు నాకు పని తప్పుతుంది, వాళ్ళు కూడా ఏదో ఒకటి నేర్చుకున్నట్లు ఉంటుంది. అంగడి అంటారా, ఇక అంగడి అంటే అది అంగడి కాదు. తిన్న తర్వాత అంగడి ఆరు వందలు, గొంగడి ఇరవై వందలు చేస్తారు. మీరు మళ్ళీ నన్ను గల్ల గట్నే తినబెడతావా, నువ్వు తినబెట్టవా, మళ్ళీ అంత కింద పోయింది అంగడి ఉన్నదని మీరు అనకుర్రి. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, చిన్నపిల్లలు కదా. మనోళ్ళకే పెద్దోళ్ళు అన్నం తింటేనే ఓ మన పది గజాల మందం బారేస్తారు అన్నం, మరి చిన్నోళ్ళు అన్నం తింటే పడదా? గదే ముచ్చట చెప్తున్నా. మరి అట్టే గుస్సా అయ్యారు. సో మా చిన్నోడు అయితే మంచిగానే తింటాడు, మా పెద్దోడు కూడా అటు పక్కకు కూర్చున్నాడు. వాడు ఇటు రారా అంటే నేను నాన్నే కూర్చుంటా అన్నాడు. ఇక కూర్చొని అనేసి మేమే తిండు స్టార్ట్ చేసినాం. ఇక్కడ మెచ్చుకోవాల్సిన ముచ్చట ఏంటంటే మా ఓడు తర్వాత అంటే ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ తోటి తిన్నాడు, తర్వాత రైట్ హ్యాండ్ తోటి తినుడు. ఇట్లా కాదు నాన్న ఇట్లా అన్న తర్వాత రైట్ హ్యాండ్ తోటి స్టార్ట్ చేసిండు. ఏదైనా కూడా మనం చెప్తేనే పిల్లలకు తెలుస్తుంది. అందుకోసమనే వాళ్ళు ఇచ్చి వాళ్ళే పనులు చేయడానికైనా మనం సపోర్ట్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళకి అప్పుడప్పుడు గిట్లా కాదు గిట్లా అని మనం కూడా పని చెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. అప్పుడే వాళ్ళు రేపటి వరకు అన్ని పనులను ఫేస్ చేయగలుగుతారు. సో ఇక్కడ తినడం మాత్రం టమాటా రైస్ మస్తు ఊసగొట్టిర్రు, ఎందుకంటే కొంచెం స్పైసీ లెవెల్ ఎక్కువైంది. ఇక్కడ నేను చేసిన కథ ఏంటంటే పచ్చిమిర్చి యాడ్ చేసిన, కొంచెం మిరప్పొడి యాడ్ చేసిన. సో అందుకోసమనే కొంచెం స్పైసీ లెవెల్ అనేది వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ యాడ్ అయింది. అందుకోసమనే వాళ్ళు ఓ అని ఊసగొడుతుర్రు అన్నట్టు. సో మీరైతే కొంచెం స్పైసీ లెవెల్స్ అయితే దాన్ని తగ్గట్టు చేసుకోర్రి. బిర్యా బిర్యానీ స్పైసెస్ కూడా పిల్లల విషయంలో అయితే కొంచెం తక్కువనే వేయుర్రి, ఎందుకంటే అల్సరు అటువంటి ఇటువంటి అన్నీ వస్తున్నాయి. సో మా పిల్లలు అయితే ఇద్దరు కడుపు నిండా తిన్నారు. ఇది వ్లాగ్ అన్నమాట. సో మీకు గనక ఇసొంటి వ్లాగులు ఇంకా కావాలంటే మళ్ళీ ఏ కామెంట్ చేసేయరి, మళ్ళీ నేను రిపీట్ చేస్తా. సో ఎప్పుడైనా ఏ వీడియోలో కూడా మా బావ కనబడడు, ఎందుకంటే తన డ్యూటీ వేరే. సో ప్రొద్దున ఎప్పుడో పోతే నైట్ వస్తాడు. కనీసం రెండు రోజులు కూడా ఇంటికా ఉంటే కూడా మాతోటి టైం అనేది అస్సలకే స్పెండ్ చేయడు, ఎందుకంటే ఆయన ఫీల్డే వేరే కాబట్టి. సో మేమే ముగ్గురం ఏదైనా కూడా పొద్దుగాల లేచినా మా ముఖాలే. పొద్దున్న ఎనిమిదింటి నుంచి మొదలు పెడితే పన్నెండు పదకొండు దాకా గదే కథ. మా ముఖాలు మేమే చూసుకోవాలి. ఇక తన్నుకున్నా గుద్దుకున్నా మా ముగ్గురమే. సో ఆయన అసలు పరిధిలోకే రాడు. పొద్దుగాల అట్లా నామకే బాస్ ఉంటాడు, మళ్ళీ పోతాడు. గదే ముచ్చట అన్నట్టు. ఎంతైనా కూడా ఇక అబ్బాయిలు చేసే పని కొంచెం కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదా, ఫీల్డ్ని బట్టి టైమింగు. సో ఆయన మీద ఎప్పుడు నేనైతే అస్సలకి ఆయన మీద ఇది తేవాలి ఇది తినాలని ఏం డిపెండ్ గాను. పిల్లల విషయంలో మాత్రం షాపుకు పోయి తీసుకొస్తా. సో ఇట్లా ఆకలి అవుతుందంటే అయితే ఇలానైతే ఇట్లా కథ గడిపిన. పిల్లలకు మనం దగ్గర కూర్చోబెట్టుకొని అన్నీ చెప్తేనే వాళ్ళకు లవ్ అండ్ ఎఫెక్షన్స్, ఎమోషన్స్ అన్నీ కూడా వాళ్ళకు క్లిక్ అవుతాయి మైండ్లో. మనం ఏం నేర్పిస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. మనం ఎట్లా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎట్లా మెదిలితే పిల్లలు అట్లా మెదులుతారు. మనం ఏమంటామో వాళ్ళు కూడా అవే అంటారు. నిజం, ఈ మాట మాత్రం వాస్తవం. అందుకోసమనే వాళ్ళకి ఎప్పుడైనా కూడా సో మనం ఎప్పుడైనా కూడా గుడ్డనే చూపెట్టడానికి ట్రై చేయాలి. సో మేము ఎప్పుడన్నా చిరాకు పడి లొల్లి పెట్టుకుందాం అనుకున్నా కూడా మా ఇద్దరు పిల్లలు అస్సలకే లొల్లి పెట్టుకొనియరు. పోయి వాళ్ళ డాడీనే కొడతారు, నన్ను అస్సలకే కొట్టరు. ఎందుకంటే ఆ విషయంలో మెచ్చుకోవాల్సిందే మా ఊళ్ళను.
ఒక సిక్స్టీన్ అవర్స్ మా పిల్లలతోటే ఇట్లా గడిచిపోతూ ఉంటుంది. సో పిల్లల దగ్గరనే ఉండడం, తినడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. సో ఈరోజు అయితే టమాటా రైస్ని అయితే ఇట్లా వేసేసి ఆ కథ గడిపిన మధ్యాహ్నం కర్రీ లేనందుకు. సో మీరు కూడా ఇంట్లో ఈజీగా ఇట్లా ట్రై చేసేయరి. అన్నీ ఇంట్లో ఉన్నాయి అన్నీ. సో పల్లీలైనా ఏదైనా కూడా జీలకర్ర, ఆవాలు, ఇంత పచ్చి పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి, కరివేపాకు వేసి పోపు పెట్టేసి కొంచెం టమాటా మగ్గిన తర్వాత అన్ని స్పైసెస్ యాడ్ చేసి అట్టేసరి పోసి బియ్యానికి తగ్గట్టుగా అట్టేసరి పోసి రైసు బాయిల్ చేసుకొని తినుర్రి, గంతే ముచ్చట. సో మీకు కూడా ఈ ఫ్యామిలీ వీడియో నచ్చితే ఒక్కసారి లైక్ కొట్టి జర మన ఛానల్ మీద ఎప్పటికీ ఒక నజరేసి ఉంచుర్రి. మన ఛానల్ని సపోర్ట్ చేయర్రి, లైక్ చేయర్రి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని మీ ముందుంటా. సో ఉంటా మళ్ళా, జాగ్రత్త.